కోట్లు jagan ఖర్చు పెడుతున్నాడు. వీళ్ళు చెప్పేదాని ప్రకారం ఎనభై వేల కోట్లు ఎంత అవుతుంది.
హ్మ్. హ్మ్. మొత్తం ఇవన్నీ. హ్మ్.
మన రాష్ట్రం బాగుపడాలి అని నిజంగా అనుకుంటే కనుక వచ్చేటటువంటి గవర్నమెంట్ సంక్షేమ పథకాలన్నీ ఆపేస్తే డబ్బులు పెడితే నలభై ఐదు వేల కోట్లు అంటే ఏందండి, ఏడాది పదిహేను వేల కోట్లు లెక్కేసుకున్న బోల్డ్ అంత కదా అని చెప్పాను నేను మీకు ఇంతకుముందు.
హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు వీళ్ళు వాడుతున్నట్టున్నారు.
హుహు. హ్మ్.
ఓకే, ఇప్పుడు నలభై ఐదు వేల కోట్లు ఓ పదిహేను వేల కోట్లు ఇరవై వేల కోట్లు వాడేసి మిగతా ఇరవై ఐదు వేల కోట్లు ఆగింది అనుకోండి, ఇవన్నీ టర్న్ అయిపోయినాయి అనుకోండి అమరావతి మొత్తం ఏం లేదు.
హ్మ్. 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 అది. అవును.
నేను నాకు అనిపిస్తున్నది ఏంటంటే మిగతా ఇవన్నీ సంక్షేమాలు ఇవన్నీ లాస్ట్ ఏడాది రెండేళ్లలో చూసుకుని సరిపోద్ది, మధ్య మధ్యలో అప్పుడొకటి అప్పుడొకటి చప్పునిస్తుంటే సరిపోతుంటుంది.
హ్మ్.
ఫైనల్లోకి వచ్చినప్పుడు చూసుకుందాం. ఇప్పుడు ముందు అమరావతి అనేది వేసేస్తే జీవితకాలం, ఇప్పుడు ఇవాళకి కూడా రేవంత్ రెడ్డి వెళ్ళి న్యూజెర్సీలో అమరా హైటెక్ సిటీ అంటే చంద్రబాబు గారు అన్నట్టు చెప్పుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ పాతికేళ్ళు దాకా తన పేరు చెప్పుకోవాలి, పాతికేళ్ళుగా జీవితకాలం అమరా ఆంధ్రప్రదేశ్ ఉన్నంత వరకు తన పేరు చెప్పుకోవాలని ముందు అమరావతి చేయాలి.
హ్మ్.
అమరావతి చేయాలంటే ఈ డబ్బులన్నీ అటుకు టర్న్ చేసుకుంటే బెటర్. కానీ ఇది చేస్తే ఏమరుగుతుంది, చేసిన వాడినే ఓడగొట్టారు, మనం చేస్తే గెలిపిస్తారని గ్యారంటీ ఏమైనా ఉందా?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ జనం కోరుకుంటుంది ఏ అమరావతి కోరుకుంటున్నారు, పోలవరం కోరుకుంటున్నారు.
హ్మ్.
పోలవరం కేంద్రం కడుతుంది, అమరావతి మనం కట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేస్తే సరిపోతుంది అని భావిస్తున్నట్టున్నారు.
హ్మ్. హ్మ్. రైట్ చూద్దాం.